Hi friends, Maruti Brezza two thousand sixteen model, single owner, seventy thousand తిరిగింది, డెబ్బై ఒక్క వేలు కిలోమీటర్లు. Top end Z D I plus, dual tone అంతా వస్తుంది. ఒకసారి కార్ అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అంతా వస్తాయి. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. మ్యాగ్ వీల్స్ వస్తాయి. డ్యూయల్ టోన్, పైన బ్లాక్ వస్తుంది, కింద red, black, dual tone. Button start, power windows, central locking, mirror adjustment, auto fold, start button, cruise controls కూడా వస్తాయండి దీంట్లో. క్రూజ్.
Ayurvedic face wash.
seventy one thousand తిరిగింది.
ಇದರಲ್ಲಿ ಇರುವಂತಹ ಸೌತೆಕಾಯಿಯ ಶುದ್ಧ ಸಾರಗಳು ನಿಮ್ಮ ತ್ವಚೆಯನ್ನು moisturise ಮಾಡುತ್ತೆ.
నావిగేషన్ అంతా ఉంది. Touch screen, reverse camera, auto A C.
ಇದು Cosmetic ಅಲ್ಲ, ಆಯುರ್ವೇದಿಕ್ ಔಷಧಿ.
చాలా నీట్ కండిషన్లో ఉంది.
ನಿಮ್ಮ ಮನೆ ಬಾಗಿಲಿಗೆ ಈಗಲೇ ಕೈಗೆಟುಕುವ ದರದಲ್ಲಿ ಗುಣಮಟ್ಟದ ಜನರಿಕ್ ಔಷಧಿಗಳನ್ನು ಪಡೆಯಿರಿ.
ఆమ్రెస్ట్ కూడా వస్తుంది దీనికి. వెల్ మెయింటైన్ చేసినారు, నీట్ కండిషన్లో ఉంది. చూసుకోండి రూఫ్ కూడా. పంచర్స్ కూడా ఎక్కడ ఓపెన్ అవ్వట్లేదు. ఇంతవరకు ఓపెన్ చేసిన లేదు. Seal seal engine. ఇంతవరకు మీకు ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అవ్వలేదు. బీజీ ఉంది. ఫ్రంట్ చూపిస్తాను చూడండి. ఫ్రంట్ కూడా బీజీ ఉంది. ఇంతవరకు ఒక్క గ్లాస్ కూడా చేంజ్ అవ్వలేదు. బీజీ చూసుకోండి, బీజీ. అన్ని గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. నాలుగు సీల్ టైర్లే. సీల్ టైర్లు ఇప్పుడే వేశారు. పైన బ్లాక్ డ్యూయల్ టోన్ వస్తుంది. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. చూడండి, బ్యాక్ బంపర్ వేసినారు. జెడ్డీఐ ప్లస్. ఓకేనండి. మీకు ఇంజిన్ రూమ్ కూడా చూపిస్తాను. ఇంజన్ కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది.
చూడండి ఇంజన్ యాప్రాన్స్ చూసుకోండి, రైట్ సైడ్ యాప్రాన్ చూసుకోండి. బ్యాటరీ కానీ అన్నీ ఫుల్ కండిషన్లో ఉంది, నీట్ క్వాలిటీగా ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ అలా ఏం లేదు. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన పంచెస్ అట్లా ఉంది. వెహికల్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే పైన నెంబర్కి కాల్ చేయండి. Thank you thank you for watching.